హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు గుర్తే కదా, మీ Denny WFH Mancherial. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు సాయంకాలం వేళలో ఏమైనా వెరైటీగా వండుకుందాం అనుకుని ఆలోచన వచ్చింది. ఏమున్నాయని ఇంట్లో చూస్తే ఆలుగడ్డలు వంకాయలు ఉన్నాయి. వెరైటీగా ఆలు వంకాయ కర్రీ వండుదామని మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. కర్రీ కోసం కావాల్సిన పదార్థములు ఆలుగడ్డలు, టమాటాలు శుభ్రం చేసుకొని, చిన్నగా ఎక్కువ తీసుకోలే, రెండు రెండు తీసుకున్నాను. ఆలుగడ్డ, టమాటా, కొత్తిమీర, వంకాయలు శుభ్రం చేసుకొని కట్ చేసుకున్నాను. ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది మా కిచెను. వంట రూమ్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇందులో ఉంటాయి. ఆయిల్ డబ్బాలు, మిర్చి పౌడరు, సాల్ట్, అల్లం పేస్టు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అందరి ఇళ్ళల్లో ఇలానే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మన కిచెన్ అంత క్లాస్గా ఉండదు ఫ్రెండ్స్, కొంచెం మాస్గానే ఉంటుంది. అడ్జస్ట్ కండి ప్లీజ్. ముందుగా గ్యాస్ ముట్టించి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. దానికి కావాల్సినటువంటి ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఏంటి, దానికి కావాల్సిన పోపు దినుసులు అంటారు కదా ఫ్రెండ్స్ మన తెలంగాణలో, ఏంటి అవి? మెంతులు, ఆవాలు, జీలకర్ర వగైరా, కొత్తిమీర లాంటివి ఉంటాయి కదా, ధనియాలు అవి ఫ్రెండ్స్. అవి పెట్టుకున్నాను. ఆయిల్లో వేసాను. ఆయిల్లో వేసాక కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కాక వేసాను, పోపు దినుసులు వేసాను. అవి చిటపటమంటున్నాయి. కొద్దిసేపు తర్వాత ఆనియన్స్ కూడా అందులో వేసాను. ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అయినాక చూద్దాము ఫ్రెండ్స్, చిటపటమన్నాయి. తర్వాత ఆలుగడ్డలు కూడా వేసాను. ఆలుగడ్డలు కూడా వేసి బాగా కలియబెట్టాను. బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఇలా కొంచెం లైట్గా పసుపు వేసాను. పసుపు వేసి మళ్ళీ ఒక మరో కలియబెట్టాను ఫ్రెండ్స్. వంకాయ ఆలుగడ్డ కర్రీ అంటే కంపల్సరీగా అల్లం ఉండాలి. అల్లం పేస్ట్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. దీనికోసం అల్లం తీసుకుంటున్నాను. అల్లం పేస్ట్ ఎంత ఎక్కువ ఉంటే అల్లం ఘాటు అట్లా వస్తుంది. అల్లం ఘాటు వేసాక కొంచెం తర్వాత టమాటాలు కూడా వేసాను. మరి కుమారు దీనికి కావాల్సిన మిర్చి పొడి, కొత్తిమీర 2 ఐటమ్స్ మిగిలి ఉన్నాయి. అన్నీ వేసి కలియబెట్టాను. నెక్స్ట్ ఐటెంలో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలంటే మిర్చి పౌడర్ కూడా వేసాను, కలిపాను. మిర్చి పౌడర్ వేసాను. కొత్తిమీర ఒకటి బ్యాలెన్స్ ఉంది, లాస్ట్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ కూడా దాదాపుగా అయిపోయినకి వచ్చింది ఫ్రెండ్స్.
ఊరికే ఛాన్స్ ఇట్లా అయిపోయాక కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసాక కొద్దిసేపు కర్రీ కలియబెట్టాను. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉంది. ఈవినింగ్లో చపాతీలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మను 2 గోధుమ రొట్టెలు కూడా చేయమన్నాను. సరే బిడ్డ అంది. చూద్దాం ఫ్రెండ్స్, కర్రీ మొత్తం అయిపోయినాక మంచి కలర్ఫుల్గా ఉండడానికి బాగుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ చూస్తూనే నోరు ఊరిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత లాస్ట్ వచ్చింది ఫినిష్ చేయడానికి.